సైడ్ చూడండి.
ఇప్పుడు చేయరు నిన్న.
భారత్ మాతా కీ జై. మనోహర్ చెప్పు స్లోగన్స్. వందే
Mataram. Rural cricket.
మాతా కీ జై. వందే మాతరం. ఈ గజ్వేల్ పట్టణంలో సిద్దిపేట జిల్లా స్థాయి Telangana gold cup two thousand twenty five ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో కూడా Telangana gold cup Telangana cricket association ఆధ్వర్యంలో నిర్వహించబడుతుందో దానికి సంబంధించిన ఈ సిద్దిపేట జిల్లాకు సంబంధించిన tournament league cum knockout tournament Telangana gold cup cricket tournament గజ్వేల్లో వచ్చే నెల ఇరవై ఆరు నాడు అంటే ఎల్లుండి ఉదయం ప్రారంభం కాబోతున్నది. దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా యువతందరూ కూడా బాగా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇరవై టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇక్కడి నుంచి తెలంగాణ గోల్డ్ కప్ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ ఏదైతే టీ ట్వంటీ సూపర్ లీగ్ ఫార్మెట్లో జరగబోతుందో దానికోసం సిద్దిపేట జిల్లా టీంని సెలెక్ట్ చేయడానికి ఇక్కడ ఈ టోర్నమెంట్ ఉపయోగపడుతుంది. ఇక్కడ యువత అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. వారిని ప్రోత్సహిస్తున్న వాళ్ళ టీం ఓనర్స్ కానీ, మేనేజర్స్ కానీ, తర్వాత స్పాన్సర్స్ అందరికి కూడా మేము శుభాభినందనలు చెప్తున్నాం. గజ్వేల్ వేదికగా ఏదైతే యాక్టివ్గా చాలా రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మా యువ సోదరులు సహోదరులు ఇక్కడ నాతో పాటు కూర్చున్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఆర్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళు, హిందూ వాహినికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా యువతను ప్రోత్సహించడానికి కలిసికట్టుగా ముందుకు వస్తున్నారు. ఇక్కడ జిల్లా క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ హరిశ్చంద్ర ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఒక నెల రోజుల పాటు ఈ టోర్నమెంట్ జరగబోతుంది. అయితే ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే బీసీసీఐకి సంబంధించిన ఏదైతే తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ గుర్తింపు ఇంకా పెండింగ్ ఉందో ఆ విషయంలో తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ చాలా ఉధృతంగా ప్రయత్నాలు జరుగుతున్నది. బాంబే హైకోర్టే కావచ్చు, సుప్రీంకోర్టే కావచ్చు, హైదరాబాద్ హైకోర్టు ద్వారా విరివిగా ఆర్డర్లు వస్తున్నాయి. వీటిని బేస్ చేసుకొని బీసీసీఐతో మాట్లాడి త్వరలోనే ఈ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన రాష్ట్ర స్థాయి గుర్తింపు మేము సాధిస్తాం. ఆ తర్వాత ఏదైతే కట్టాలనే సంకల్పం ఉందో దాంట్లో సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఆల్రెడీ సిద్దిపేటలో స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించిన ఒక మినీ స్టేడియం ఉన్నది. గజ్వేల్లో ఒక full fledged stadium, cricket stadium నిర్మించడానికి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ తరఫున మేమందరం కృషి చేస్తాము. ఇక్కడున్న యువత అందరూ కూడా మీరు ఈ క్రికెట్లో పార్టిసిపేట్ చేయాలి, దీన్ని ఎంకరేజ్ చేయాలి. పేరెంట్స్ అందరూ కూడా వివిధ యువ సంఘాలు, సామాజిక వివిధ విషయాల్లో పార్టిసిపేట్ చేసే అయితే ఆర్గనైజేషన్స్ వీరందరూ కూడా వచ్చి ఈ తెలంగాణ గోల్డ్ కప్ టోర్నమెంట్ని ఎంకరేజ్ చేయాలని ఆహ్వానిస్తున్నాం. ఇరవై ఆరు నాడు ఈ ప్రారంభోత్సవం ఉంటుంది. జరుగుతూ టోర్నమెంట్ జరుగుతూ ఉంటే మధ్య మధ్యలో మేము ఇక్కడ సంబంధించిన అధికారులను, కలెక్టర్ను, తర్వాత పోలీస్ ఆఫీసర్స్ని ఇన్వైట్ చేస్తాము. అట్లనే మన మా స్థానిక ఎంపీ గారు, ఇక్కడున్న మిగతా పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరైతే స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తారో వాళ్ళని కూడా ఇక్కడికి మేము సాదరంగా ఆహ్వానిస్తాం. మనకు కావాల్సింది యువతను ఎంకరేజ్ చేయాలి. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో rural cricket on global wicket అనే ఏదైతే నేపథ్యంలో తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఇటువంటి టోర్నమెంట్లు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నదో అందులో భాగంగానే ఇక్కడున్న మన గజ్వేల్ చుట్టుపక్కల ప్రాంతాలు, తర్వాత సిద్దిపేట జిల్లాకు సంబంధించిన క్రీడాకారులను జాతీయ స్థాయిలోకి, అంతర్జాతీయ స్థాయిలోకి ఐపీఎల్ లాంటి టోర్నమెంట్లో ఆడించడానికి మేము కృషి చేస్తామని తెలుపుతూ దీని అందరూ కూడా ఎంకరేజ్ చేసి సక్సెస్ చేయాలని కోరుతున్నాము.